Kanchipuram Vakula silks, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార్ ప్రచారకులు Swamy Om Swarup గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని మంచి మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
శుభం తల్లి.
అయితే మామూలుగా ఆత్మలు ఆత్మలు అంటుంటారు. ఒక ఆత్మ శరీరాన్ని విడిచిన తర్వాత వెళ్ళే ఆ ఆత్మ ప్రయాణాన్ని ఆత్మయానం అంటూ ఉంటారు కదా, నేను కరెక్ట్గానే చెప్పానా?
అవును, కరెక్ట్గా చెప్పావు.
ఆ ఆత్మయానం అనేది ఎలా ఉంటుంది, ఎన్ని రోజుల పాటు సాగుతుంది? కొంతమంది కొన్ని రోజుల పాటు భూమిపైనే ఉంటుంది అని అంటుంటారు, కొంతమంది వెంటనే వెళ్ళిపోతుంది కార్యక్రమాలు అన్నీ జరగగానే అంటుంటారు. అసలు ఈ ఆత్మ ప్రయాణం అనేది ఏ రకంగా ఉంటుంది?
మామూలుగా ఈ ఆత్మల ప్రయాణం అనేటువంటిది దాని స్వనిర్ణయం, అంటే దానికి ఫ్రీడమ్ ఉంటుంది, దాని ఇష్టంతోటే ఈ జన్మలు తీసుకుంటుంది.
దానికి నచ్చినట్టుగా
మానవ జన్మలు తీసుకోగలుగుతుంది, జంతువు జన్మలు తీసుకోగలుగుతుంది, దాని ఇష్టం. దాన్ని
అంటే డిసైడ్ చేయబడదా మనం చేసిన కర్మల్ని బట్టి ఏది తీసుకోవాలి అనేది ఉంటుంది?
అంటే ఆ కర్మ చేసేది ఎవరు? ఆత్మే కదా. ఆత్మ ఏ కర్మలు ఎలా చేసుకుంటాయో దానికి పనిష్మెంట్స్ ఉంటాయి. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, ఏమీ చేయకపోతే ఇంకా సంతోషం, ఐడియల్గా ఉంటుంది.
ఓకే.
అలాగే ఆత్మలు సృష్టి ఆది నుంచి ఇప్పటి వరకు దాదాపు రెండు వందల కోట్ల సంవత్సరాల నుంచి ఈ ఆత్మలు, ఈ యొక్క లోకాలు, ఈ యొక్క యుగాలు ఇవన్నీ జరుగుతున్నాయి. అవతారాలు, దేవుడివి ఇవన్నీ చూస్తున్నాం మనం ఆది మానవుల దగ్గర నుంచి కూడాను. సరే, సింపుల్గా చెప్పాలి అంటే ఆత్మ తన్ను తాను నిర్ణయించుకొని ఈ యొక్క అవతారాలు తీసుకుంటుంది. మానవ అవతారాలు, స్త్రీ పురుషుల అవతారాలు, రకరకాలు వృక్ష అవతారాలు అన్నీను దాని ఇష్టం. ఎక్స్పీరియన్సెస్ వచ్చి దాంట్లో చేయడానికి వీలైనటువంటి కర్మలు చేస్తుంది. అది అనుకున్నవే చేస్తుంది. దాన్ని నువ్వు ఇలా చేయి అనడానికి ఎవడికి అధికారం లేదు. భగవంతుడిని కూడా కోరుకుంటుంది, ఇంకా శక్తి ఇమ్మని అడుగుతుంది, నా పాపాలను పోగొట్టమంటుంది, అంతే. ఆ భగవంతుడు ఈయన యొక్క కర్మల చేత మంచి కర్మలు చేస్తే, నాన్న నీ కర్మలన్నీ అయిపోయాయి, దా నా దగ్గరికి వచ్చే అంటాడు. వచ్చే అంటాడంటే దివ్య శక్తిలో కలవమంటాడు, రూపంలో కాదు.
ఓకే.
దీనికి ఎగ్జాంపుల్ భక్త ప్రహ్లాదుడు. సినిమా ఎవరన్నా చూస్తే చూసి ఉండొచ్చు కదా. అందులో హిరణ్యకశిపుడు మరి ద్వారపాలకులుగా జయ విజయులుగా విష్ణుమూర్తి దగ్గర ఉంటారు. వారు సరే శాపగ్రస్తులై ఈ భూలోకంలో ఇష్టమైన అవతారాలు మూడెంచుకో, లేకపోతే ఇంకా ఎక్కువ జన్మలు మంచిగా ఉంటే ఎక్కువ జన్మలు ఎత్తుకోవాల్సి వస్తుంది నా దగ్గర రావడానికి, మళ్ళీ నన్ను చేరుకోవడానికి, మళ్ళీ నువ్వు పోగొట్టుకున్న శక్తి సంపాదించుకోవడానికి, శక్తిలో ఉండడానికి, నా దగ్గరలో ఉండడానికి అనేటువంటిది అర్థం.
హ్మ్. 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 ఓకే.
అప్పుడు నేను మిమ్మల్ని విడి ఉండలేను తండ్రి, నాకు తక్కువ జన్మల్లోనే నీ దరికి చేరుకుంటా, నీకు శత్రువైనా పర్వాలేదు, శత్రుత్వం దేవుడితో దెబ్బలాడతాడు ఆ మూడు అవతారాల్లో.
హ్మ్. హ్మ్. ఆ!
సరేనని ఆయనకి ఇష్టం లేకపోయినా దేవుణ్ణి అయిష్టపడేటువంటి అవతారాలు ఎత్తుతారు.
హ్మ్. హుహుహు.
అందులో హిరణ్యకశిపుడు ఒక జయ విజయుల్లో ఒకడు.
అవుతా. ఓకే.
ఆయన ఏం చేస్తాడు, ఎప్పుడు దేవుణ్ణి కోపడ్డాలు, దేవుణ్ణి అది ఇది ఎతుకుతూ దొరకపోవడాలు, మూడు లోకాలని జయించడాలు అవన్నీ మనం చూసాం.
హ్మ్.
తర్వాత లక్ష్మీ నృసింహావతారంగా వచ్చి సంహరించేయడం, ఆయన ఆయనలో కలుపుకోవడం, అదంతా సుఖాంతం అయిపోయింది.
అవును.
అంటే ఏమిటి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఆత్మ ప్రయాణాల గురించి.
హ్మ్.
దానికి లింక్ ఏంటంటే భగవంతుడి దగ్గర ఉండేటువంటి సత్పురుషాత్మలు అలాంటివి కూడా దేవుడికి ఇష్టమైనటువంటి వాటికి కూడా కలవాలి అంటే కొన్ని పరిశుద్ధంగా ఉండాలి, స్వచ్ఛతగా ఉండాలి, బ్యాడ్ థాట్స్ ఉండకూడదు, ఇలాంటివి కొన్ని.
అవును. ఎలా? హ్మ్. హ్మ్.
సత్యము మాట్లాడాలి, సత్యం ఆచరించాలి, సత్యాన్నే వీక్షించాలి, ఆ ప్రకాశాన్ని దర్శించాలి.
హ్మ్. ఎంత మనం ధర్మంగా ఉండాలన్నా ఏదో ఒక సమయంలో తెలియకో తెలుసో.
అంటే ఇది కలియుగంలో మీకు అలా అనిపిస్తోంది.
హ్మ్.
కలియుగం అంటేనే కళ్ళల యుగం, మంచి యుగం కాదు ఇది.
హ్మ్.
అన్నీ మనకిష్టం లేనివన్నీ జరిగేది ఈ కలియుగం. కలియుగంలో ఒకటే లైన్ చెప్తాను, ఇంకా రాను రాను ఇంకా కలియుగం మొదటి పాదంలో మొదలు అయింది అంతే.
హ్మ్. ఆ!
ఐదు వేల రెండు వందల యాభై రెండు సంవత్సరాలు దరిదాపు.
హ్మ్.
ఇంకా ఖచ్చితంగా మాట్లాడితే కృష్ణ నిర్యాణం తర్వాత మొదలైంది.
హ్మ్.
ఐదు వేల ఒక వంద ఇరవై ఐదో సంవత్సరం నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఉగాది వస్తే ఇరవై ఆరు వస్తుంది.
ఓకే.
ఇది నాలుగు లక్షల ముప్పై రెండు వేలల్లో ఐదు వేలు తీసేస్తే ఇంకా అంత బ్యాలెన్స్ ఉంది.
హ్మ్.
నాలుగు లక్షల ఇరవై వేల సంవత్సరాలు నిండిన తర్వాత ఘోర కలియుగం వస్తుంది. అప్పటి అసలైన అసలు కాదు, ఇంకా ఇప్పుడు కలియుగంలో ఉన్నా మితిమీరినటువంటివి, ఊహించలేనటువంటివి, చాలా ఘోరాలు ఘోరాలు.
అసలైన కలి. ఉన్నాం. హ్మ్. అంటే ప్రభావం ఎక్కువగా.
ఇప్పుడు చూసేవి నథింగ్, నథింగ్.
ఇవే నథింగ్.
ఆరు అడుగులు ఏడు అడుగులు ఉండే మనుషులు
హ్మ్.
ఒక అడుగున్నర అడుగు అంత అయిపోతారు, స్త్రీలు పురుషులు.
హ్మ్.
లైఫ్ టైం ఇప్పుడు వంద ఇరవై సంవత్సరాలు, అప్పుడు just eight nine years close. తల్లులు నాలుగు ఐదేళ్లకే గర్భవతులై పిల్లలు కంటారు.
వామ్మో!
ఇలాంటి విచిత్రాలు జరగబోతున్నాయి.
అంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన అవి వెంపల చెట్టుకే నిచ్చెనలేసుకొని ఎక్కే అంత మనుషులు.
ఆ బ్రహ్మంగారు కూడా కొన్ని రాశారు. వెళ్ళడం అంటే మరి ఎంత చిన్న పిల్లలు అసలు ఊహించను, అసలు అనుకోవడం తప్ప అది చూస్తే మనం మనసు వికలమైపోతుంది, చెల్లా చెదురైపోతుంది.
హ్మ్. హ్మ్. వాస్తవం.
కలియుగంలో ఇంకోటి మన అదృష్టవంతులం, ఎందుకంటే
హ్మ్.
ఎన్నిసార్లు మనం వచ్చామో నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల్లో మనకి గుర్తుండదు. ఈ జన్మకి, ఆ జన్మకి, వచ్చే జన్మకి, మళ్ళీ రాబోయే జన్మకి.
అంటే ఆత్మకి ఏమి గుర్తుండవా?
దానికి ఉంటుంది. తల్లి గర్భంలోంచి విడిపడిన తర్వాత మాత్రం దానికి ఆ పూర్వజన్మ స్మృతులు పోతాయి.
ఆహా!
అందుకని గర్భంలో ఉన్న రోజులు అన్నీ తెలుస్తాయి దానికి. ఎన్ని జన్మలు ఎత్తాము, ఎవరితో మాట్లాడాము, ఏమిటి పనులు చేసాము అన్నీ తెలుస్తుంది.
అంటే శిశువు జన్మించిన తర్వాత మాత్రమే అన్ని స్మృతులు మర్చిపోతుంది.
బాధపడుతూ ఉంటుంది, పోతుంది. First cry baby.
హ్మ్.
అందుకనే మనం ఏం చేయాలంటే వాటికి ఎలా ఎలా పెరుగుతూ ఉంటాడో అలా అలా మంచి, అలాగే దైవభక్తి అలా నేర్పిస్తూ ఉంటే పూర్వజన్మల స్మృతులు కొన్ని కొంతమందికి రావడానికి వీలుంటుంది.
ఆ! చాలా మందిని ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం కదా!
పూర్వజన్మలో జరిగిన గుర్తొస్తాయి.
ఆ!
అలాగే మనం పెంపకంలో కూడా దృష్టి పెడితే ఆ యొక్క తల్లి కానీ తండ్రి కానీ ఎవరిని కంటారో వాళ్ళని తప్పకుండా మంచి విద్యావంతులు అవుతారు, మరి వారికి జ్ఞానవంతులు అవుతారు,
హ్మ్. హ్మ్. హ్మ్.
శక్తివంతులు అవుతారు.
ఇప్పుడు ఆత్మకి ఇవన్నీ గుర్తుంటాయి. జన్మించిన మరు క్షణం ఇవన్నీ మర్చిపోతుందన్నారు కదా!
పోతాయి,
అంటే ఆత్మగా ఉన్నంత కాలము స్మృతులు గుర్తుంటాయి.
అన్నీ తెలుస్తాయి.
గర్భంలో ఉన్నంత కాలము గుర్తుంటాయి అనంటే, ఆత్మ లోకంలో ఉన్నంత సేపు వేరొక ఆత్మ, ఇంకొక ఆత్మ ఇక్కడ ఒకవేళ సన్నిహిత్యంగా ఉండ స్నేహితులు, బంధువులు అలాంటివన్నీ ఆత్మలు కలవటము, మాట్లాడుకోవటము అవన్నీ ఉంటాయా ఆత్మలోకంలో?
వెలువడిన తర్వాతే కలుస్తాయా? చాలా ఆనందించాల్సింది, ఆశ్చర్యపడాల్సింది ఇదే.
హ్మ్.
ఇక్కడ మనం కొత్త వాళ్ళని ఫ్రెండ్షిప్ చేసుకుంటాం.
అవును.
కంపెనీ సీఈఓ, లేకపోతే మినిస్టరు, మినిస్టర్ పిఏ, ఎవరో సమ్ ఇంపార్టెంట్ వివిఐపీస్ని, మనకంటే గొప్ప వాళ్ళని ఎవరి ద్వారానో పరిచయాలు చేసుకుంటాం, ఏదైనా పనులు అవ్వడం కోసం రకరకాలు.
<chuckles> ఆ! ఆ! అవును. వాస్తవం.
అలాగే ఈ ఆత్మ కూడా ఈ బతికున్నప్పుడు దాన్ని ఎంతగా ప్రేమించి దాంతో ఎంత సఖ్యతగా ఉంటాయో, తల్లు తండ్రులే కాకుండా, ఫ్రెండ్సే కాకుండా, భార్య, ఇలాంటి వాళ్ళు ఎవరైనా సంబంధాలు ఎక్కువగా కనెక్ట్ అయిపోతే అవి ఈ శరీరం వదిలినా కూడా వాళ్ళని సేఫ్ చేస్తాయి, దాన్ని రక్షిస్తాయి, ఇబ్బందులు లేకుండా కాపాడతాయి.
హ్మ్. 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 హ్మ్.
అది ఎందుకంటే ఇష్టపడ్డది కదా.
అవును.
ఇప్పుడు మనం ఇష్టమైన వాళ్ళకి ఏదైనా చేసి పెడతాం కదా, మనకి ఇష్టమైన పిల్లలకి ఏదైనా కొని పెట్టడం అని ఇందాక కూడా అనుకున్నాం.
హ్మ్. అవును. అవును. అనుకో.
అలాగే అది చేస్తుంది.
హ్మ్.
అవి పోయినా కూడా వేరే ఆత్మలోకాల్లో అవి మళ్ళీ కలుసుకుంటాయి.
హ్మ్.
శరీరాలు ఉండవు, కలుసుకుంటాయి.
ఉండవు. ఓకే.
అవి కూడా అక్కడ కూడా విహరిస్తాయి.
హ్మ్.
అక్కడ కూడా అవి ఏం కావాల్సి అక్కడ పాత వాళ్ళని గుర్తుపడతాయి. పది ఇరవై ఏళ్ల క్రితం మీరు నన్ను చూసి ఇప్పుడు సడన్గా మళ్ళీ చూస్తే ఎలా గుర్తుపడతారు? అలాగే ఆత్మలు కూడా ఒక రెండు వందలు, మూడు వందలు, ఒక ఐదు వందలు, వెయ్యి, రెండు వేల సంవత్సరాల క్రితం ఆత్మలు ఎక్కడన్నా కోయిన్సిడెంట్గా కలిసి ఉంటే హాయ్ బాయ్ అంటాయి.
హ్మ్. హ్మ్. అంటే ఆత్మకు కూడా స్పర్శ, స్పృహ అన్నీ ఉంటాయా?
ఆ జ్ఞానం స్ప పూర్వ సుకృతి ఉంటుంది, స్ఫురణ ఉంటుంది.
ఆహా! ఓకే.
మనమే హాయ్ బాయ్ కాదు, అవి కూడా అంటాయి.
అంటాయి.
అది ఇంకో భాషలో అంటాయి,
హ్మ్. అంటే మాట్లాడతాయా అవి గూడా?
కన్వే చేయగలుగుతాయి. ఆ భాష వేరు.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం హిందీ, తెలుగు, మలయాళం మొత్తం ఇండియాలో పద్దెనిమిది ఇరవై లాంగ్వేజెస్ ఉన్నాయి.
లాంగ్వేజెస్.
మరి ఒప్పుకోవడం లేదు, దానికి ఎందుకు ఒప్పుకోం?
హ్మ్.
దానికో లాంగ్వేజ్ ఉంటుంది.
ఓకే.
దేవుడికి భక్తుడికి కూడా లాంగ్వేజ్ ఉంటుంది.
ఆ!
భక్తుడు చెప్పేవన్నీ దేవుడు వింటాడు.
హ్మ్.
ఏం కావాలో అవి చేస్తాడు, ఏది చేయకూడదో చేయడు, ఆయన ఆయన ఇష్టం.
హ్మ్. అవును.
మన దగ్గర పనిచేసే వాళ్ళకి జీతం ఇస్తాం, నెలకోసారి సెలవులు ఇస్తాం.
హ్మ్. అవును.
బాగా పనిచేసిన వాడికి ఓనర్ చేయాల్సిన బాధ్యత ఏమిటి?
హ్మ్.
జీతం పెంచాలి.
పెంచాలి.
రోజు రోజుకి ఇన్ని కష్టాలు ఉన్నాయి, ఇంత పిరమైపోయింది, అన్ని ధరలు పెరిగిపోయాయి, పాపం వాడు ఎలా బతుకుతాడని మంచి మంచి సీఈఓ కానీ, మంచి సేటు గారు కానీ, మంచి ఆఫీసర్ కానీ, యజమాని వాడు ఇవ్వాలి.
అంతే. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. యజమాని. వాస్తవం.
ఇవ్వకపోతే వాడు వెళ్ళిపోతాడు,
<chuckles> ఇంకో దగ్గర ఇచ్చే దగ్గరకు వెళ్ళిపోతారు.
ఇంకో దగ్గరికి ఎక్కడిస్తే అక్కడికి వెళ్ళిపోతాడు. వాడు కావాల్సింది కష్టపడటం, కష్టపడేవాడు ఎక్కడైనా పడతాడు, మీ దగ్గరే పడాల్సిన అవసరం లేదు.
అంతే. అంతే. హ్మ్. అంతే.
ఓ ఓ రెండు రోజులు ఆలస్యం అవుతుంది దొరకడం, అంతేగాని కష్టపడేవాడికి సుఖం దక్కి తీరుతుంది.
ఇప్పుడు అంతే.
హిస్టరీలో ఉంది, కష్టే సుఖే ఫలే అన్నారు.
హ్మ్.
ఊరికే ఫలితం రావాలంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి.
కష్టం తర్వాత సుఖం, దుఃఖం తర్వాత ఆనందం.
అన్నీ వస్తాయి వరుసపెట్టి.
వెంట ఆహ్, వెంట పెట్టే ఉంటాయి.
అందుకని నేనేంటంటే అందరికీ చెప్పేది ఏంటంటే, మీ ద్వారా కష్టపడేవాడిని గుర్తించండి, వాడిని ప్రేమించండి, మర్యాద ఇవ్వండి, గౌరవించండి, వాడిని మనుషులా చూడండి.
హ్మ్.
వాడు మిమ్మల్ని దేవుళ్ళా చూస్తారు. మీరు మనుషులా చూస్తే వాడు మిమ్మల్ని దేవుళ్ళా చూస్తారు.
గుర్తించినప్పుడు.
ఇంతకంటే ఎక్కువ చెప్పడం అనవసరం అనిపిస్తుంది, అర్థం చేసుకోండి.
నిజంగా చాలా, చాలా మంచి మాట చెప్పారు. నిజంగా ఇవాళ ప్రస్తుత పరిస్థితుల్లో ఎంతో కష్టపడుతుంటారు గానీ, దానికి తగ్గ ప్రతిఫలం ఉండదు, గుర్తింపు ఉండదు.
ఫలితం
కనీసం గుర్తింపు అన్నా ఉంటే అన్నా బావుండు అనుకునే వాళ్ళు.
ఇక్కడ ఇంకొక చిన్నది, గుర్తింపు ఉన్నా గుర్తించినా గుర్తించామని ఎందుకు చెప్పడో తెలుసా?
హ్మ్. హ్మ్. ఆ!
డబ్బులు పెంచాలని.
<laughs>
సత్యం అది. మీకు తక్కువలో జీతంలో వాడి పని చేయించుకోవాలి, ఎక్కువ డబ్బులు ఇవ్వడం ఇష్టం ఉండదు. వ్యాపారంలో అదొక టెక్నిక్.
వాస్తవం.
ఎవరైతే హృదయాన్ని విప్పి తోటి మనిషిగా భావించి, ఎవరు కట్టుకుపోయేది ఉందా?
లేదు.
లేదు. మనకి హైదరాబాద్లో చార్మినార్ ఉంది, ఎవరో కట్టారు పాపం. మరి ఆగ్రాలో తాజ్మహల్ ఉంది, ఈఫిల్ టవర్ ఉంది, ఇంకా వండర్ఫుల్ చాలా లిబర్టీ ఒకటి ఉంది అమెరికాలో.
అవును. ఆ! స్టాచ్యూ.
అంతెందుకు హైదరాబాద్లో బుద్ధుడి విగ్రహం ఉంది.
హ్మ్.
ఎవరికన్నా పర్మిషన్ ఇచ్చి నీ విగ్రహం నువ్వు పట్టుకుపోయంటే ఎవరన్నా పట్టుకుపోతారా?
తీసుకెళ్ళండి. <laughs>
పట్టుకుపోవడానికి ఆస్కారం ఉందా?
లేదు.
అంతెందుకు మనం ఐదు కోట్లు పది కోట్లు పెట్టి విల్లాస్ కొంటున్నాం. మన విల్లా మనం తీసుకెళ్ళడానికి చక్రాలు కట్టేసి దానికి బండి చిన్నపిల్లలు ఆడుకుంటారే, అలా లాక్కెళ్ళడానికి వీలవుతుందా?
లేదు.
గాడ్ పర్మిషన్ ఇచ్చిన ఎలా తీసుకెళ్తావు?
హ్మ్.
ఆ పైలోకాల్లో మళ్ళీ అదే ఇల్లు అదే వాకిలి అదే ఉంటుందనుకుని ఇది పట్టుకెళ్తామా? ఎవరైనా ఈ శరీరం కూడా రాదు, ఇక్కడే వదలాలి.
హ్మ్.
తల్లిదండ్రులు ఇచ్చిన శరీరం తల్లిదండ్రులు కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వదలాల్సిందే. ఆత్మ ప్రకాశ స్వరూపం, ఆత్మరూపం ప్రకాశము, తేజోరూపము, అది బయటకు వస్తుంది. అది ఎక్కడంటే అక్కడ తిరుగుతుంది, ఎన్నో లోకాలు తిరుగుతుంది, ఎన్నో డైమెన్షన్స్లో వెళ్తుంది అది.
హ్మ్.
అందుకని ఆత్మ చాలా గొప్పది, చాలా తెలివైంది.
హ్మ్.
ఆత్మకి ఆత్మలు విలువలిస్తాయి, దాన్ని ప్రేమిస్తాయి,
హ్మ్.
బాధలు పడతాయి.
హ్మ్.
విడిపోతే మనుషుల్లాగా అనుకోకండి, ఆ వాటికి కూడా మనసు ఉంటుందిగా.
హ్మ్.
కానీ ఆత్మలు శక్తివంతుయి కాబట్టి
ఆత్మలే దయ్యాలు అనొచ్చా?
దయ్యాలు అనకూడదు.
మరి దయ్యాలేంటి? ఆత్మేంటి?
దయ్యాలంటే అది పిశాచాలు, అవి వేరే. అంటే కొన్ని కోరికలు తిరిగ తీరని వాళ్ళు కొంతమందికి దయ్యం పట్టడం అవన్నీ వేరే సబ్జెక్ట్ అది.
మళ్ళీ మాట్లాడుకుందామా ఆ టాపిక్ గురించి?
అంటే మాట్లాడుకోవడమే కాకుండా అసలు ఆత్మల్ని పవిత్రంగా చూడాలి మనం.
ఓకే.
దైవానికి ఇష్టమైనది ఈ దేహంలో ఉండే ఆత్మ.
హ్మ్. ఆ!
మీరు పూజ చేస్తే ఎవరు చేస్తున్నారు? ఆత్మేగా. చేతులు కరాలు కాళ్ళు చేతులు గుళ్ళోకి వెళ్తాయి అంతే.
ఆ!
గొంతు ఇచ్చాడు దేవుడు నామం చేయడానికి, కాళ్ళు ఇచ్చాడు గుడికి వెళ్ళడానికి, పూర్వం చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
చేతులు ఇచ్చారు పూజ చేయడానికి, కళ్ళు ఇచ్చాడు చూడడానికి, చెవులు ఇచ్చాడు వినడానికి.
హ్మ్. ఆయనకు సేవ చేసుకోవడానికి. హ్మ్.
ఇలా అనుకునేవాళ్ళం మా చిన్నతనంలో.
అవును.
ఇప్పుడైతే వినడానికి వేరే, చూడడానికి వేరే, చేయడానికి వేరే, అన్ని రకాలు మారిపోయాయి.
చేసేది వేరు. వాస్తవం.
అంటే కలియుగంలో మారతాయి. కలియుగంలో రూల్స్ అవి.
అంటే కలియుగ ధర్మమే అంత.
రూల్స్న ఇది ఇంతే.
హ్మ్.
ఎవరైనా మార్చాలి, ఆనందంగా ఉండాలి అంటే దైవత్వాన్ని ఆరాధించాలి.
హ్మ్.
మంచి తత్వాన్ని పొందితే ఎవ్వరూ వాడిని పాడు చెయ్యలేరు. మంచివాడు కావాలని పాడైపోతే ఎవరేం చేయలేరు.
అంతే.
చెడ్డవాళ్ళు చెడ్డవాళ్ళ దగ్గరికి, మంచివాళ్ళు మంచివాళ్ళ దగ్గరికి పోతారు.
హ్మ్.
మిగిలిన వాళ్ళు మా దగ్గర ఉంటారని ఒక శాస్త్రం ఉంది, ఆ పద్ధతి.
<chuckles> ఆ!
అందుకని చాలా గొప్పది. ఆత్మలు మాట్లాడుకుంటాయి, ఆనందంగా ఉంటాయి, మళ్ళీ వస్తూ పోతూ ఉంటాయి.
హ్మ్.
రాదలుచుకోకపోతే రావు కూడా, అక్కడే ఉంటాయి, ఆ లోకాల్లోనే ఉంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
చాలా చక్కటి విషయాల్ని ప్రజలకి తెలియపరచడానికి ఈరోజు ఈ వేదికలో నువ్వు ముందు పెట్టావు. బాగుంది. నాకు కొంచెం కొత్తగా చెప్పడం, అంత లోతుగా చెప్పడానికి అవకాశం చిక్కింది.
నేను అడగాలనుకోవడం ఒక ఎత్తైతే, దాన్ని నేను అడిగింది ఏ ఉద్దేశంతోనో అదంతా మీరు బయటికి చెప్పడం అనేది నిజంగా గ్రేట్.
<laughs> అమ్మ
నిజంగా. సంతోషంగా ఉంది నాకు నిజంగా.
ఏదైనా శక్తి మాట్లాడిస్తుంది, శక్తి చేయిస్తుంది, శక్తి అనుభవింప చేస్తుంది. అందుకే శక్తిమయం.
అంతే.
మీరు శక్తిమయం కండి.
అవుతా. ఇలా మీతో రెగ్యులర్‌గా జర్నీ చేస్తుంటే నేనే ఆటోమేటిక్‌గా సంతోషం అండి.
<laughs> మాట్లాడు తల్లి, తప్పకుండా, తప్పకుండా అమ్మా, తప్పకుండా.
ధన్యవాదాలు.
శుభం తల్లి.